Vaastu balam ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. మనం గతంలో షోడశ భూమి లక్షణాలు అనే అంశం మీద భూమి లక్షణాలను గురించి తెలుసుకున్నాము. ఈరోజు మిగిలిపోయినటువంటి రకాల భూమి లక్షణాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు కూర్మ పృష్ఠాకార భూమి. కూర్మ పృష్ఠాకార భూమి అంటే తాబేలు వీపు ఆకారంలో ఉండేటువంటి భూమి. అది ఈ రకంగా ఉంటుంది కూర్మ పృష్ఠాకార భూమి. ఈ స్థలంలో కనుక ఇల్లు కట్టుకొని జీవించినట్లయితే ఆ కుటుంబానికి ఎప్పుడూ కూడా రాజవిరోధం సంభవిస్తూ ఉంటుంది. అంటే గ్రామ పెద్దలతోటి, నాయకులతోటి, ప్రభుత్వ అధికారులతోటి ప్రతిసారి ఏదో రకమైనటువంటి గొడవ, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంతేకాదు, ఈ భూమిలోనే కనుక తాను కాపురం చేసినట్లయితే అతను ఎప్పటికైనా ఒకనాటికి జైలు పాలు కావాల్సిన పరిస్థితి కూడా సంభవిస్తుంది. కాబట్టి ఈ కూర్మ పృష్ఠాకార భూమిలో ఇల్లు కట్టుకోకూడదు. ఇప్పుడు ధనురాకార భూమి. ధనురాకార భూమి అంటే ఆ భూమి ఈ విధంగా ధనుస్సు ఆకారంలో ఒక బాణం ధనుస్సు ఆకారంలో ఉంటుంది.
దీన్నే ధనురాకార భూమి అంటుంటారు. ఈ స్థలంలో ఇల్లు కట్టుకుని జీవించినట్టయితే ఆ కుటుంబం ఎప్పుడూ అపకీర్తి పాలవుతుంటుంది, అపనిందలు ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఎప్పుడు మానసికంగా క్షోభపడుతూ కుంగి కుషించిపోతూ ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇంట్లోని వాళ్ళకు వాళ్ళకే గొడవలు వస్తూ ఉంటాయి, లేదా బయట వాళ్ళతో గొడవలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. తీవ్రమైనటువంటి పరితాపాన్ని ఇస్తుంది ఈ స్థలం. కాబట్టి ఇటువంటి ఆకారం గల స్థలంలో ఇల్లు కట్టుకోకూడదు. శూర్పాకార భూమి, దీన్నే చాట ఆకార భూమి అంటారు. చాట ఉంటుంది కదండి, ధాన్యం చెరిగేది, ఆ చాట ఆకార భూమి అంటారు, దాన్ని శూర్పాకార భూమి అంటారు. ఈ చాట ఆకారంలో ఉన్నటువంటి భూమిని శూర్పాకార భూమి అంటారు. ఇటువంటి భూమిలో కనుక ఇల్లు కట్టుకొని నివసించినట్లయితే ఆ కుటుంబాన్ని ఎప్పుడూ దరిద్రం వెంటాడుతూ ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు, రోగాలు, వ్యాధులు, జబ్బులు, పీడలు, కష్టాలు ఎప్పుడూ వీళ్ళని అంటుకుని ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ చాట ఆకారంలో ఉన్నటువంటి భూమిలో ఇల్లు కట్టుకోకూడదు. చివరగా కుంభాకార భూమి. కుంభాకారం అంటే కుండ ఆకారంలో ఉన్నటువంటి భూమి. ఈ విధంగా ఉంటుంది. ఇది కుంభాకార భూమి. ఈ భూమిలో గనుక ఇల్లు కట్టుకొని నివసించినట్లయితే ఈ భూమిలో నివసిస్తున్న కుటుంబానికి అతి భయంకరమైన వ్యాధి అంటే ఆ రోజుల్లో భయంకరమైన వ్యాధి అంటే కుష్టు వ్యాధి. కుష్టు వ్యాధి అంతటి భయంకరమైన వ్యాధులు ఈ స్థలంలో ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళకు సంక్రమించే అవకాశం ఉన్నది. అంటే ఈ వాస్తుశాస్త్రం ఏర్పాటు చేసుకున్న రోజుల్లో భయంకరమైన వ్యాధి ఏదంటే కుష్టు వ్యాధి. సరే, ఇప్పుడు అది అంత పెద్ద ప్రమాదకరమైనది కాదనుకోండి. అంటే కుష్టు వ్యాధిని ఎందుకు చెప్తున్నారంటే అంత భయంకరమైన వ్యాధులు ఈ స్థలంలో కాపురం చేసుకున్న వాళ్ళకి సంక్రమించే అవకాశం ఉన్నది. అంటే ఇప్పుడున్న చూడండి, ఇప్పుడు చాలా చాలా ఉన్నాయి, అంతకంటే పెద్ద పెద్ద జబ్బులు ఉన్నాయి. అటువంటి జబ్బులు ఈ స్థలంలో ఇల్లు కట్టుకొని కాపురం చేసిన వాళ్లకు సంక్రమిస్తాయి. కాబట్టి ఈ ఆకారంలో ఉన్నటువంటి కుంభాకారం, కుండ ఆకారంలో ఉన్నటువంటి స్థలంలో ఇల్లు కట్టుకోకూడదు. ఇప్పుడు మీరు షోడశ భూమి లక్షణాలు, 16 రకాల భూమి యొక్క లక్షణాలు మీరు తెలుసుకున్నారు. అయితే మీకు ఓ సందేహం రావచ్చు, గురువుగారు ఇన్ని రకాల భూముల గురించి చెప్పారు మీరు, మరి ఈ భూముల్లో అన్నీ సక్రమంగా ఉండే భూములు కావు కదా. ఇప్పుడు మనం ఏ అయితే పనికిరావనుకున్న ఆకారాలు ఉన్నాయో అటువంటి ఆకారాలు మనకు అక్కడక్కడ తటస్థింటూ ఉంటాయి కదా. మరి అలా తటస్థపడినటువంటి స్థలాలలో ఎలా ఇల్లు కట్టుకోవాలి? అందరికీ సరైన స్థలం ఉండకపోవచ్చు కదా అని మీరు ప్రశ్నించవచ్చు, మీకు అనుమానం రావచ్చు. అయితే అది ఏ ఆకారంలో ఉన్న స్థలమైనా సరే కానీ ఒక మంచి నిపుణుడిని తీసుకెళ్ళి ఆ స్థలాన్ని చూపించి మనకు తగిన విధంగా చతురస్రాకారంలో కానీ దీర్ఘ చతురస్రాకారంలో కానీ వచ్చే విధంగా కట్ చేసుకుని కరెక్ట్గా హద్దులు నిర్ణయించుకుని పనికిరాదు అనుకున్న ముక్కను పక్కకు పడేసుకుని పనికొచ్చే ముక్క వరకే మీరు బౌండరీ చేసుకుని ఆ స్థలంలో ఇల్లు కట్టుకొని జీవిస్తే అందరూ హాయిగా సుఖంగా జీవించగలరు. ఈ విషయం మీ అందరికీ అర్థమైందని నేను ఆశిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. శుభం.